సింగపూర్లో కాన్ఫరెన్స్లోకి వెళ్ళినప్పుడు దేవుని సేవకుడు రేనార్డ్ బాంక్ అనే ప్రపంచ ప్రఖ్యాత సేవకుడు కానుకలు పడదాం అనగానే నా దగ్గర పన్నెండు డాలర్లు ఉంటే రెండు గట్టిగా చేత్తో పట్టుకున్నాను, పది జేబులో పెట్టేశాను. ఎందుకంటే నాకు కావాలి కాబట్టి, చాలా రోజులు ఆ దేశంలో ఉండాలి, నాకున్న ధనమే అది, ఇంకా అంతకుమించి నా దగ్గర ఏమీ లేవు. అప్పుడు క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఆ ఫారెక్స్ కార్డులు ఇవన్నీ ఏమీ లే. నేను సింగపూర్ వెళ్ళేటప్పుడు మా నాన్నగారు వంద డాలర్లు చెన్నై ఎయిర్పోర్ట్లో కొనేసి నా చేతిలో పెట్టారు, బాబు వీటిని జాగ్రత్త వాడుకొని అని తిరిగి వచ్చేదాకా అని. ముప్పై రోజులు వంద డాలర్లు చాలా కష్టమే మేనేజ్ అవ్వడానికి. బట్ బై ఫెయిత్ ఎక్కేసిన విమానం వంద డాలర్లు జేబులో పెట్టుకుని వారం రోజులు గడిచే లేదో ఎనభై ఎనిమిది డాలర్లు అయిపోయినాయి అక్కడ. ఎందుకంటే వాటర్ బాటిల్ కొనాలంటే రెండు డాలర్లు అయిపోతా ఉంది. కొలుసుకుని కొలుసుకుని తాగేవాడి నీళ్లు, ఎందుకంటే ఎక్కువ తాగైతే మళ్ళీ రెండు డాలర్లు పెట్టి కొనాలని. కొన్నిసార్లు పరిస్థితి అలాగే ఉంటుంది మన జీవితంలో కూడా కదా. వారం రోజుల్లో ఎనభై అయిపోయినాయి, ఇంకా రెండు ఇంకా మూడు వారాలు నా ముందు ఉన్నాయి. ఈ పన్నెండు డాలర్లు ఏదో పొదుపుగా వాడుకుందాం అన్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నీకున్నదంతా ఇచ్చేయని. ఇది ఇది ఖచ్చితంగా దేవుని స్వరం కాదు, సాతాను శోధించేస్తున్నాడు ఈ మధ్యన బాగా గట్టిగా అంటారు కొంతమంది అయితే. కానీ నేను అలా అనలా, ప్రభువా ఇది నీ స్వరం అయితే I'm ready lord. మొత్తం పన్నెండు తీసేసానండి, పన్నెండు డాలర్లు ఆ ఆఫరింగ్ బ్యాగ్లో వేసాను. That's all I had. John Wesley ఆ రోజు ఇచ్చింది కేవలం పన్నెండు డాలర్లు కాదు, ఒక పరాయి దేశంలో తనకున్నదంతా ఇచ్చేశాడు దేవునికి, తనకున్నదంతా ఇచ్చేశాడు. అందుకుగాను ఆ రోజు నాకు మధ్యాహ్నం లంచ్ లేదు, సాయంకాలం కొంచెం టీ తాగుతాను, ఆ టీ లేదు, మళ్ళా రాత్రి డిన్నర్ లేదు, ఏమీ లేవు నా దగ్గర. ఒక ఫోన్ కార్డు, ఒక బస్ కార్డు మాత్రం నా దగ్గర ఉన్నాయి. ఆ బస్ కార్డుతో నేను సింగపూర్లో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. ఆడిటోరియం అంతా కూడా ఖాళీ అయిపోయిన తర్వాత రేనార్డ్ బాంకే గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్న, దైవజనుడు నా కోసం ప్రార్థన చేయంటే ఆయన తల మీద చేసి ప్రార్థన చేశాడు. ప్రభువా బలంగా యవనస్తుని వాడుకో అని ప్రార్థన చేశాడు ఆయన. చేసిన తర్వాత బయటకు వచ్చి బస్ స్టేషన్ ఉంటుంది అక్కడ, నిలబడేసరికి ఓ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా, ఆఖరి బస్సు వెళ్ళిపోయింది అటు రెండు నిమిషాల క్రితమే. ఇది కూడా అయిపోయిందా, బస్సు కూడా ఇంక మనకు లేదనమాట. ఇప్పుడు పదకొండో నెంబర్ బస్సు ఉందంతే. అంటే ఏంటనమాట, ఈ రెండు కాళ్ళు ఈ బస్సులో వెళ్ళాలి. ఇప్పుడు బయలుదేరిపోయాను, నడిచి వెళ్ళిపోతాను, ఎలా అయినా పర్లేదు, ఎక్కడో చోటకి ఎప్పుడో చోట ఎప్పుడోకప్పుడు వెళ్ళిపోతానులే అని చెప్పి బయలుదేరుతున్న పరిస్థితులు అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక చాలా ఖరీదైన కారు, రెడ్ కలర్లో ఉన్న కారు అలా ముందుకెళ్తూ మళ్ళా బ్యాక్ గేర్ వేసుకుని వెనక్కి వచ్చి అందులో ఒక ఆయన ముసలాయన అద్దం దింపి, వాళ్ళ మిస్సెస్ డ్రైవ్ చేస్తూ ఉంది, ఆమె కూడా ముసలామె, ఈయన కూడా ప్రక్కన కూర్చున్నాడు. Hey gentleman, why are you standing here, do you want lift అన్నాడు ఆయన.
నేను ఎక్కడికి వెళ్తాను ఏం చెప్పలా, ముందు డోర్ తీసి లోపల కూర్చున్నా. ఎందుకంటే మళ్ళీ ఏం చెప్పిన కాడి నుంచి అవి మేము అటు వెళ్ళట్లేదు నాయన అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది, ఏదోలాగా వీళ్ళు ఎక్కడో చోట దింపేస్తారులే అన్న ఉద్దేశంలో తలుపు తీసి లోపల కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఎక్కడికి వెళ్ళాలని అడిగారు. నేను ఇలా రాఫెల్ సిటీ వైపుగా అక్కడి నుంచి బుకిత్ పతాం దగ్గర తోహీ రోడ్డు వెళ్ళాలని చెప్పి నా దగ్గర ఉన్న అడ్రస్ చెప్పగానే, హే మేము కూడా అట్టే వెళ్తున్నాం, you don't worry, relax అని కూర్చోగానే నైట్ అండి లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి కార్లో రిలాక్స్ కూర్చున్నాను. ప్రభువా నేను బస్సులో వెళ్దాం అనుకున్నాను, కానీ నువ్వు నాకు క్యాబ్ ఏం చేశావు? ఎక్కడి నుంచి బుక్ చేశాడు దేవుడు? పైనుండే. నా కుమారుడు అక్కడ ఉన్నాడు ఎక్కించేసుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పుంటాడు. వాళ్ళు చెక్కించుకున్నారు. దేవుడు క్యాబ్ బుక్ చేశాడు నాకు. చక్కగా కూర్చున్నాను, హ్యాపీగా ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే రెండు చేతులు చూడండి, thank you so much sir, even though you don't know who am I, but you have helped me a lot. Thank you so much for your kind gesture of generosity and helping others అని ఏదో నేను చెప్పాల్సిన కొన్ని మాటలు చెప్పేశాను. చెప్పిన తర్వాత సంతోషంగా వచ్చేస్తూ ఉంటే ఆమె హార్న్ మోగిస్తుంది, హాంక్ చేస్తూ ఉంది. మళ్ళా ఏంటి అని చెప్పి తిరిగి వచ్చేసరికి ప్రియులారా మీరు నమ్మండి, ఆ అద్దం దింపి వంద డాలర్లు నా చేతిలో పెట్టాడు. దేవుడు నా మన స్తోత్రం కలుగును గాక. నేనెవరో తెలీదు, నేనెవరో అతనికి తెలీదు, నాకున్న అవసరత ఏంటో అతనికి తెలీదు, నా పాకెట్లో ఏమీ లేదని కూడా అతనికి తెలీదు. I didn't speak anything with him. అతనితో నేను కారులో ఉన్నప్పుడు ఏది మాట్లాడలేదు, అలాగే కూర్చున్నాను సైలెంట్గా. నేను వెళ్ళిపోతుంటే వెనక్కి పిలిచి వంద డాలర్లు చేతిలో పెట్టి అద్దం లేపేసి వెళ్ళిపోయారు ఇద్దరు కూడా. ఎందుకు మాట చెబుతున్నాను తెలుసా? ఆ రోజు నా విశ్వాసం మామూలుగా పెరగల. దేవుని కోసం నేను చేసిన ఒక చిన్న కార్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవలేదు, దేవుడు ఎంత అద్భుతం చేశాడు. ఆ పన్నెండు డాలర్లు ఉండుంటే ఆ మూడు వారాలు గీసి గీసి వాడుకునేవాడినేమో. కానీ దేవుడు ఇప్పుడు చాలా పుష్కలమైన అనుభవం. ఇంకా దాంతో కాదని ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. Every time when I give something to the Lord by faith, దేవుడు చేసే గొప్ప కార్యాలు అలాంటివి. ఈ రాత్రి నేను చెప్పాలనుకున్న అంశం, విశ్వాసంతో దేవుడు చేయమన్నది చేయి. Whatever you have, pour it, use it, you will see the multiplication.